సో ఇప్పుడు అంటే అంతకుముందు ప్రైవేట్ గీతాలు అవి రాసుకుని, అంటే మీకు ఏదైతే దేని మీద అయితే స్పందించాలనిపిస్తుందో, ఏది చూసి చలించిపోతారో దాని మీద పాటలు రాసుకుంటారు. సంస్కృతి మీద, తెలంగాణ కల్చర్, మీ చుట్టూ ఉండేటువంటి మనుషుల మీద గురించి, పరిస్థితుల మీద రాసుకుంటూ వచ్చారు. కానీ సినిమా అనేది దానికి పూర్తి భిన్నమైనటువంటి వాతావరణం. అసలు మొదట అంటే ఎప్పుడు మనం కూడా ఒక కవి కావాలి అనేది
నేను ఫస్ట్ సినిమా కవి అన్నయ్య.
అది ఎప్పుడు వచ్చింది సినిమా కవి అనేది కావాలి,
అది నాకు 2004లో 2005లో అట్లా నా మైండ్ లో పడ్డది. వచ్చి ట్రయల్స్ చేస్తే ఒకటి తగిలింది.
నేను కూడా పాటలు రాయాలి అని ఏదో ఒకటి ప్రేరణ స్ఫూర్తి ఉంటాయి కదా.
అదే అప్పుడే మాకు చంద్రబోస్ గారు మా ఊరు నుంచి చంద్రబోస్ గారు ఊరికి ఒక 10 కిలోమీటర్స్,
బెల్లంపల్లి నుంచి ఆయన ఊరికి.
చల్లగరికి, ఒకే మండలం అది.
ఓకే
చంద్రబోస్ అన్న గురించి మా దగ్గర అందరూ మాట్లాడుతూ ఉండే, సినిమాలకి పాటలు వచ్చిన ప్రతిసారి భలే రాస్తారు మనూరు అయినట్టు, మనూరుడు మనూరుడు అట్లా. బోస్ అన్న గురించి విన్న తర్వాత సినిమాలకి ఎప్పుడైనా రాయాలి అనేది అట్లా పుట్టింది. అంతకుముందు సోషల్ సాంగ్స్ రాసేది.
ఓకే.
అక్కడ నేను మంచి రారాజుని, నాకు ఒక చిన్న సామ్రాజ్యం, దానికి నన్ను ఒక చక్రవర్తిగా రాజుగా మా సమాజం గుర్తించింది, నాకు మార్కెట్ ఇచ్చింది, నాకు మంచి గౌరవాన్ని ఇచ్చింది. సినిమాకి రావాలని ఊరు నుంచే ఫస్ట్ నేను స్టార్ట్ అయిన అక్కడి నుంచే.
అంటే మొదట ఊరు నుంచే మొదలయ్యావు.
అక్కడ చంద్రబోస్ గారి గురించి మాట్లాడుతూ ఉంటే మంచిగా అనిపించేది, మనం కూడా సినిమా వైపు ట్రై చేస్తే బాగుంటుంది అనిపించి అట్లా సినిమా వైపు కూడా ట్రై చేసిన.
అంటే చెప్పాలంటే చంద్రబోస్ గారే మీకు ప్రేరణ.
1,00,000% చంద్రబోస్ గారు సినిమా ఇండస్ట్రీ విషయంలో, సినిమా విషయంలో ప్రేరణ. ఆయన అంటే చాలా గౌరవం కూడా. ఆయన చేసిన జర్నీ, సి నారాయణ రెడ్డి గారు, చంద్రబోస్ గారు, సుద్దాల అశోక్ తేజ గారు, కందికొండ గారు, వీళ్ళు వేసిన వేనే మేము రావడానికి.
కందికొండ గారితో ఏమైనా పరిచయం ఉంది?
చాలా చాలా
ఆయన కూడా చాలా చిన్న వయసులోనే మన నుంచి దూరం అయిపోవటం.
బ్యాడ్ లక్ సార్, చాలా బ్యాడ్ లక్.
చక్రీ కాంబినేషన్లో మంచి మంచి పాటలు ఆయన
ఆయనని నాకు పరిచయం చేసింది వేణనే, కందికొండ గారిని.
కందికొండ మీద
కందికొండ గారు నాకు జీవితకాలం గుర్తుండిపోతారు కేకే అన్న. జీవితకాలంలో నేను నా పాటను మర్చిపోలేను, ఆయన నాకు చేసిన మంచిని మర్చిపోలేను.
ఏం మంచి చేశారు మీరు?
నేను హైదరాబాద్ వచ్చి తిరుగుతున్నప్పుడు నన్ను దగ్గర తీసి అడిగిండు, తమ్ముడు ఐపీఆర్ఎస్ చేయించినావా తమ్ముడు అని అడిగాడు. అంటే ఏంటిదన్నా అని అడిగినా.
ఏమున్నావు తమ్ముడు, నువ్వు ఇంత అద్భుతమైన పాటలు రాస్తాను, నువ్వు ఇంత మార్కెట్లో తిరుగుతాను, ఇంత మందిని తెలుసు నీకు, మేము ఐపీఆర్ఎస్ తెలియకుండా నువ్వు ఎట్లా తిరుగుతాను, నువ్వు ఇంత సర్కిల్ ఎట్లున్నావు, నీకు బోస్ అన్న తెలుసు, నేను తెలుసు, వేణు అన్న తెలుసు, నీకు ఇక్కడ ఉన్న ఇండస్ట్రీ అంతా నీకు దోస్తులే ఉన్నారు, నువ్వు ఐపీఆర్ఎస్ గురించి తెలుసుకుంటే ఎట్లుంటావు తమ్ముడు, నువ్వు అర్జెంట్ నాకు రావాలన్నాడు. అంటే వచ్చిన నేను మణికొండలో ఉన్నాను, అన్న దగ్గరికి వచ్చిన. వస్తే నన్ను తీసుకెళ్ళి ఫస్ట్ రైటర్స్ అసోసియేషన్లో నేను రాసిన పాటలు, నా లక్ ఏంటంటే 50 పాటలు సినిమాకి రాసినాయి. 5 పాటలు 6 పాటలు ఉండాలి. ఆ పాటలు ఉన్నాయి నేను రాసినాయి. ఫస్ట్ సినిమా పాటలు ఎన్ని తమ్ముడు అన్నాడు. సినిమా పాటలు ఉన్నాయి అన్నాడు. అర్జెంట్ రా అని చెప్పాడు. వస్తే శ్రీనగర్ కాలనీలో నన్ను కూర్చోబెట్టి ఆ పాటలను తీసుకుని వాటి హెడ్ లైన్స్ రాసి, పల్లవి ఓపెనింగ్ లైన్స్ రాసి, ఆయన నన్ను ఇతను సినిమా రచయిత అని సపోర్ట్ చేస్తూ రైటర్స్ అసోసియేషన్కి ఒక లెటర్ ఇచ్చి నాకు యూనియన్ కార్డు ఇప్పించి ఆ కార్డ్ నెంబర్ తీసుకెళ్లి ఐపీఆర్ఎస్ ఫామ్ లో నింపి ఐపీఆర్ఎస్ కు ఢిల్లీకి అప్లై చేసి పంపించి నాకు ఐపీఆర్ఎస్ మెంబర్షిప్ ఇప్పించిండు. ఆ డబ్బులు అంటే ప్రతిసారి నాకు కేకే అన్న కనబడుతుంటాడు సార్.
కాపీ రైట్ అనేది రావటం అనేది రైటర్స్ అసోసియేషన్ అప్పుడు ఎంత ఉండేది?
ఆ డబ్బులు నాకు రాయల్టీ
మామూలుగా 10,000 ఎంత ఉందా?
అవి కూడా నాకు అన్నయ్య కట్టిండు సార్,
కందికొండ గారు.
కందికొండ అన్నయ్య కట్టిండు. ఆ డబ్బులు నా అకౌంట్ లో పడ్డ ప్రతిసారి నాకు కందికొండ అన్నయ్య గుర్తొస్తాడు సార్. అతను వెరీ ఎమోషనల్ సార్, మంచోడు.
అంటే ఆ రకంగా ఒక నాలెడ్జ్ కూడా ఇచ్చారు.
నాకు
తీసుకోవాలి, మన పాటలకి మనకి హక్కులు ఉంటాయి.
నాలెడ్జ్ ఇచ్చిండు, నాకు సహాయం చేసిండు సార్. ఆయన ఎంత ప్యూర్ హార్ట్ అంటే అది కూడా చెప్తాను నేను మీకు. నాకు కందికొండ అన్నని వేణు ఉడుగులు అన్న పరిచయం చేసినప్పుడు కందికొండ అన్న వరంగల్ అని తెలియదు సార్ నాకు. అన్న పరిచయం చేశారే మన వరంగల్ రా అన్న, హెల్త్ ప్రాబ్లంతో సినిమా ఇండస్ట్రీకి దూరం అయిపోయాడు, ఇప్పుడు హెల్త్ కొంచెం ఫిట్ అయిందిరా,
అప్పటికి ఇష్యూస్ ఉండే తనకి హెల్త్ ఇష్యూస్.
సెట్ అయిండు, హెల్త్ ఇష్యూ వచ్చి సెట్ అయిండు. సెట్ అయ్యి ఏం చేసిండు అంటే వచ్చి అన్నను కలిసిండు, వేణన్న కలిస్తే వేణన్న నాకు పరిచయం చేసి మనోడు రా, మన వరంగల్ మన జిల్లా, నువ్వు ఖచ్చితంగా నీకు V6లో నీకు మంచి పరిచయాలు ఉన్నాయి కదా, అన్న గురించి ఇప్పుడు వచ్చే నెల అన్నది బర్త్డే ఉంది, బర్త్డేకి ఒక ఇంటర్వ్యూ పెట్టిరా అని చెప్పిండు. అప్పుడు నేను V6 వాళ్ళకి అన్నది రాసి మెసేజ్ పెట్టిన. అంటే మా వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయ్యారు, అరే మన వరంగల్ అవుతున్నారా నిజం? అవునన్నా వరంగల్ అవుతున్నా. అవునా సరే చూద్దాం లేరా అని కొంచెం చూద్దాం లేరా, అప్పుడు బాగా ఉండేదానికి ప్రైమ్ టైంలో ఉన్నది, చూద్దాం లేరా అని చెప్పి మన వాళ్ళు కొంచెం దాన్ని అంటే వాళ్ళు మర్చిపోయారు. మళ్ళీ నాకు వేణు అన్న ఫోన్ చేసి అడిగినా సూర్య అన్నాడు. అన్న అడిగినా బట్ ఇంకా రిప్లై రాలేదు, నేనే ఒకసారి వెళ్ళి కలుస్తాను అని చెప్పి దాంట్లో నాకు ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి కలిసి అంకం రవి అన్న కలిసిన వెళ్ళి కలిసి, అన్న రవి అన్న మనం కందికొండ గారి గురించి చేయాలంటే నువ్వు చెప్పిన కదా సూర్య తప్పకుండా చేద్దాం, నాకు ఒకసారి ఆయన గురించి డీటెయిల్స్ అన్ని మనోడికి అని చెప్పి అన్ని రాసి ఇచ్చేసిన.
ఓకే.
ఆ తర్వాత ఆయనకు ఒక ఇంటర్వ్యూ పెట్టారు, మంచి ఇంటర్వ్యూ పెట్టిండు. కత్తి కార్తీక్ అప్పుడు చాలా ట్రెండ్లో ఉంది.
ట్రెండ్లో ఉన్నారు.
కత్తి కార్తిక ఇంటర్వ్యూస్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. దాంట్లో అన్నది ఒక ఇంటర్వ్యూ చేసింది, చాలా బాగా పోయింది. ఆ తర్వాత V6 వాళ్ళు నన్ను పాట రాయమని అడిగితే నేను మా ఊర్లో ఒక ల్యాండ్ గొడవ ఉండి, మా నాన్న ఒక ల్యాండ్ ఉన్నాడు, ఆ గొడవ ఉండి నేను అటు పోయి నేను అన్న నేను రాయలేను అన్న, రాలేను అన్న. అంటే అప్పుడు మా వాళ్ళు ఏం చేశారంటే కందికొండ నన్ను సంప్రదించారు. చూడండి ఎంత గొప్పడు ఉండే సార్, అది ఆయన చెప్పిన మాట యాజ్ it is చెప్తాను నేను. అది తమ్ముని నోటికాడ బుక్ సార్, నేను తీసుకోండి సార్, నాకు వద్దు సార్, అది మీరు తమ్మునితో రాయించండి, లేట్ అయినా తమ్ముతోనే రాయించండి సార్, నేను రాయని చెప్తాడు.
హ్మ్.
అప్పుడు నాకు వీళ్ళు ఫోన్ చేస్తారు, ఇట్లా అంటే కందికొండ గారు అంటే, అన్న మీరు అడగండి అన్న పర్లేదు రాస్తారని నేను అంటాను.
హ్మ్.
వీళ్ళు మళ్ళీ అన్నకు ఫోన్ చేస్తారు. అన్నకు ఫోన్ చేసి ఏం చేస్తారంటే, మీకు ఒకవేళ mittapalli surender చెప్తే ఓకేనా అని అడుగుతారు. ఓకే అండి, నాకు తమ్ముడు చెప్తే నేను రాస్తానంట. నాకు అప్పుడు ఆయన ఫోన్ చేసి నువ్వు అటు ఒక మాట చెప్పానంటే నేను ఫోన్ చేసి చెప్తా కందికొండ అన్నకి, అన్న మీరు రాయండి అన్న పర్లేదు, మన సొంత ఛానల్ అన్న, మన వాళ్ళ అన్న, మన వాళ్ళని చాలా ఎంకరేజ్ చేసే ఛానల్ అదొకటే ఉంది అన్న, రాయండి అన్న అని చెప్పి.
హ్మ్.
అప్పుడు ఆయన బతుకమ్మ పాట రాస్తాడు. మాది తెలంగాణ జాతిను బతుకమ్మ పాట రాస్తాడు ఒకటి.
ఓకే.
చాలా మంచి హిట్ అవుతుంది సార్, చాలా మంచి సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
హ్మ్.
సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత ఆయనకు ప్రైవేట్ మార్కెట్ పెరుగుతుంది. సినిమా కంటే ప్రైవేట్ మార్కెట్ ఎక్కువ పెరిగి అప్పుడు అన్న ఒక న్యూ కార్ తీసుకుంటాడు.
హ్మ్.
మళ్ళీ ఆయన పుంజుకుంటాడు, మళ్ళీ ఎప్పటిలా బలాన్ని సంతరించుకుంటాడు. సంతరించుకున్న తర్వాత నేను ఒక 1-2 ఇయర్స్కి నేను మా ఊర్లో ఉంటాను. నాకు ఫోన్ చేస్తాడు, తమ్ముడు ఎక్కడున్నావు అని. అన్న నేను ఊర్లో ఉన్నాను, నువ్వు రావా తమ్ముడు ఒకసారి హైదరాబాద్ రా, ఎప్పుడు వస్తావు అన్నాడు. వస్తా అన్న, పనుండి వచ్చినా వచ్చేస్తాను, 2-3 డేస్ వస్తాను. లేదు తమ్ముడు నువ్వు రేపు ఉండాలి అన్నాడు. నేను ఇంకో మాట మాట్లాడకుండా వచ్చిన హైదరాబాద్. వస్తే ఇద్దరం కలిసి ఎక్కడ మా జర్నీ ఆ రోజు నైట్ స్టార్ట్ అయింది అంటే నేను 7కి అట్లా వచ్చిన.
హ్మ్.
వెళ్ళిండు, అన్న కోసం ఒక వైన్ బాటిల్ తీసుకున్నాడు చిన్నది, నాకు ఒక బియర్ తీసుకున్నాడు.
ఏ అన్న కోసం తీసుకున్నాడు?
కేకే అన్న, అన్న వైన్ తాగుతాడు,
ఆయన కోసం తీసుకున్నాడు ఆయన.
ఆయనకి వైన్ చిన్నది బాటిల్, నాకు ఒక పాయింట్ అంటారు కదా చిన్న బీర్ తీసుకున్నాడు. ఇద్దరం వచ్చి అట్లా టిన్ బీర్ లాంటిది తీసుకున్నాడు, బడ్వైజర్.
టిన్ బీర్ లాంటిదా? ఓకే.
ఇద్దరం అంటే మాట్లాడుకుంటూ పోతా ఉంటే ఇచ్చాపాటి చాలా, తమ్ముడు ఎప్పుడు పోయినావు, ఏం వచ్చినావు, ఎట్లున్నారు ఇంటి దగ్గర, ఏదో నడుస్తూ నడుస్తూ పోతుంది. అట్లా అలా నాతోని ఏ 6-7 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి డిన్నర్ కూడా ఇద్దరం కలిసి చేసినాం సార్.
హ్మ్.
రోడ్ నెంబర్ 2, ఈ కేర్ హాస్పిటల్ ఉండే రోడ్ నెంబర్ ఎంతనే 1.
రోడ్ నెంబర్ 1 కదా?
ఆ రోడ్ నెంబర్ 1 లో spicy 6 అని ఒక రెస్టారెంట్ ఉంటుంది.
Banjara Hills road number 1.
ఖమ్మం అతను అరబిక్ రెస్టారెంట్ రన్ చేస్తాడు, చాలా బాగుంటది నాన్ వెజ్. అక్కడ తీసుకెళ్ళింది సార్. అక్కడ తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టి అన్న రెగ్యులర్ అక్కడ తినే నాన్ వెజ్ తెప్పించింది, ఇద్దరం నాన్ వెజ్ తిన్నాం. తిని అంతా అయిపోయిన తర్వాత కూల్ డ్రింక్ తాగుతున్నాం సార్ ఇద్దరం. నేను అడిగినాను, అన్న అసలు ఎన్నెళ్ళు ఏంది నాతో ఇంత టైం స్పెండ్ చేయాలని, నాతో కలిసి ఒక బీర్ తాగాలని, వైన్ తాగాలని, నాతో కలిసి డిన్నర్ చేయాలని, నాతో కలిసి ఇంత టైం ఉండాలని నీకు ఎందుకు అనిపించింది అన్న?
ఆ రోజు ఆయన ఒక మాట చెప్తే ఆయన ఏడ్చి నేను ఏడ్చాను సార్ చాలాసేపు. ఇప్పుడు నేను తింటున్న తిండి నువ్వు పెట్టిందే తమ్ముడు, నీతో ఒక్కరోజైనా షేర్ చేసుకోకపోతే నాకు మనసు ఎందుకు నిండు అనిపించలేదు తమ్ముడు, అందుకే నీతో కలిసి తినాలనిపించింది, అందుకే నేను పిలిచిన తమ్ముడు అన్నాడు.
ఎమోషనల్ అయ్యాడు.
అబ్బా ఎంత మంచోడు సార్ ఆయన, సార్ ఎక్సలెంట్ క్యాండిడేట్ ఆయన. అది కందికొండ అన్న.
అవును, మంచి మనుషులు కొంతమంది అలా తొందరగా వెళ్ళిపోతారు,
ఎక్సలెంట్ మనిషి సార్ ఆయన. బయట సమాజానికి ఎట్లాంటి వాడు, నా పక్కన తిరిగిన నా స్నేహితులకు కూడా ఆయన ఎట్లాంటి నాకు సంబంధం లేదు, నాకు తెలియదు. కానీ కందికొండ అనే పేరు నేను నా జీవితంలో మర్చిపోను సార్.
అలాంటి అనుభవాలు ఉన్నప్పుడు ఎలా మర్చిపోతాం?
నా కృతజ్ఞత చూడండి, అంత పెద్ద స్థాయి ఉన్న కవి ఆయన చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎంతో పేరు సంపాదించుకున్నాడు సార్.
అదే అప్పటికే తను ఎంతో పేరు సంపాదించుకున్నాడు కదా.
ఆయన ముందు బచ్చాను నేను. ఆయన ఫస్ట్ సినిమా పాట రాసినప్పుడు నేను పాయింట్ సరిగ్గా దొరకలేదు, ఆయన నాతో కూర్చొని అది మాట్లాడుకోవడం అనేది మర్చిపోలేదు. ఎప్పటికైనా ఆ అన్న తరపున డెఫినెట్గా కృతజ్ఞత తీర్చుకుంటా సార్. ఇంకా కూడా మిగిలినట్టే లెక్క.
వాళ్ళ ఫ్యామిలీ బాగానే ఉందా? అది ఎలా ఉన్నారు?
బాగున్నా.